Hi Enosh.
Hi Sandal, బాగున్నావా?
నేను బాగున్నాను. సాయంత్రం క్రికెట్ ఆడుకుందాం. హోంవర్క్ కంప్లీట్ అయిందా? ట్యూషన్కి వెళ్ళావా?
వెళ్ళాను శాండిల్.
క్రికెట్ ఆడుకుందాం. హోంవర్క్ కంప్లీట్ అయినాక క్రికెట్ ఆడుకుందాం కా.
నిన్న ఆడుకోవడానికి రమ్మంటే రాలేదు శాండిల్.
ప్రేయర్ జరిగింది ఎనోష్.
అవునా?
ఈరోజు క్రికెట్ ఆడుకుందామా? ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి రేపు మా ఇంటికి రా, నీతో ఒక విషయం మాట్లాడాలి ఎనోష్.
ఎందుకు శాండిల్ చెప్పొచ్చుగా, ఎందుకు?
ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వస్తావు కా, అప్పుడు మాట్లాడతాను.
ఓకే వస్తాను జై. ఇంతకీ ఏం చెప్పతారు? ఏం విషయం చెప్పడానికి? దేని గురించి? వెళ్దాం డే చూద్దాము.
ఎంతసేపు ఇంకెంతసేపు వస్తాడు? సిక్స్ సిక్స్ అవుతుంది, అయినా ఏం కాదు. సిక్స్ అవుతుంది కా, వస్తాడు.
శామ్యూల్, మీ ఇల్లు చాలా బాగుంది. మీ ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంది.
Thank you Enosh.
ఇంతకీ ఏం విషయం చెప్పడానికి ఎందుకు రమ్మన్నా శామ్యూల్?
మీ ఫ్యామిలీ బాగున్నారా? మీ ఫ్యామిలీ అంతా బాగున్నారా? నువ్వు ఇంట్లో సంతోషంగా ఉన్నావా? ఏ ప్రాబ్లమ్స్ లేవా చెప్పు ఎనోష్.
ఎప్పుడు మా మమ్మీ డాడీ గొడవ పడుతూనే ఉంటారు. ఎప్పుడు నేను ఏడుస్తూనే ఉంటాను, బాధపడుతూనే ఉంటాను.
అయితే నీ మీ ఇంట్లో ఒకరు ఉంటే చాలా సంతోషంగా ఉండొచ్చు.
ఎవరది?
ఏసే ఉంటే. నువ్వు ప్రార్థన చేసావనుకో, అప్పుడు ఏసయ్య నిన్ను ప్రేమిస్తాడు.
నిజముగానా శామ్యూల్?
అవును, ఏసయ్య సిలువ వేయబడ్డారు మన పాపాలు క్షమించి. మనం ఏసయ్య ఉంటేనే మనం పరలోకానికి వెళ్తాం, లేకపోతే మన అగ్నిగుండంలో కాలవేయబడతాం నరకంలో. ఎనోష్, మనం కాలవేయబడకుండా ఉండాలంటే మనం బైబిల్ చదవాలి, వాక్యం చదవాలి, పాటలు పాడాలి. అప్పుడు ఏసయ్య మన దగ్గర ఉండి అంత ప్రాబ్లమ్స్ తీరేస్తాడు ఎనోష్.
శామ్యూల్, నేనైతే యేసయ్యను నా నా రక్షకులా అంగీకరిస్తాను. మా ఫ్యామిలీ మొత్తం సంతోషంగా ఉండాలి.
Very good Enosh. ఈ స్తోత్రం నువ్వు నమ్ముకుంటున్న ఎనోష్, చాలా సంతోషంగా ఉంది.
యేసయ్య నాతోటి మాట్లాడాలని నేనేం చేయాలి శామ్యూల్?
ఇదిగో యేసయ్య నీతో పాటు మాట్లాడేది ఇలా. దీన్ని రోజు చదువుకో, అప్పుడు యేసయ్య నీతో పాటు మాట్లాడతాడు.
శామ్యూల్, అవునా?
అవును ఎనోష్.
అయితే నేను చదువుకుంటాను.
మన నీ ఫ్యామిలీ గురించి మనం ప్రార్థన చేద్దాం ఎనోష్. కళ్ళు మూసుకో. పరిశుద్ధమైన దేవా, ప్రేమగల తండ్రి, పాదాలకు వందన. అదిమంతా తొలగిందండి. మరి ఎనోష్ వాళ్ళ ఫ్యామిలీని కాపాడండి. అక్కడ ఉన్న అంత ప్రాబ్లమ్స్ని తీర్చండి. యేసు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
శామ్యూల్, నాకు యేసయ్య గురించి చెప్పినందుకు నేను సంతోషంగా ఉంటాను, ప్రార్థన చేస్తాను. ఓకే, నాకు టైం అవుతుంది, నేను ఇంటికి వెళ్తాను. బాయ్.
Bye Enosh. So friends, నేను యేసయ్య గురించి నా ఫ్రెండ్కి ఎలా పరిచయం చేశాను, మీరు కూడా మీ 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 మీరు కూడా మీరు ఎదురు వాళ్ళకి పరిచయం చేయండి. ఎంతమందో తిరగబోతులు ఉన్నారు, తాగుబోతులు ఉన్నారు. అందుకోసం మీరు టీవీ చూసే వాళ్ళు ఉన్నారు, ఫోన్ చూసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం ప్రార్థన చేయండి ఫ్రెండ్స్. అందరికీ దేవుని గురించి ప్రకటించండి ఫ్రెండ్స్. అందరికీ సువార్త చెప్పండి. బాయ్ ఫ్రెండ్స్, మరి కలుద్దాం. Praise the Lord.